బై వన్ ఎవరైతే ఈ రోజు జరిగిన క్లాస్ గురించి మాట్లాడాలనుకుంటున్నారో మీ డౌట్స్ కూడా, మీ డౌట్ అడగండి, అలాగే దీని మీద మీ అభిప్రాయం కూడా తెలియచేయండి. ఓకే, చంద్రశేఖర్ గారు ఒకసారి అన్మ్యూట్ చేసుకోండి. నేను అందరినీ అబ్జర్వ్ చేస్తూనే వినపడుతుందండి?
గురుగారు శుభోదయం. గురుగారు వినపడుతుంది గురుగారు.
Okay okay, right right.
శుభోదయం గురుగారు.
శుభోదయం, శుభోదయం. చెప్పండి, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి. ఈ రోజు మార్నింగ్ 5:30 స్టార్ట్ అయింది క్లాసు. నేను ఆల్రెడీ కంటిన్యూ ఉన్నాను.
Okay okay,
చాలా బాగుందండి. ఆనంద స్థితిలోకి వెళ్తాం కానీ మనం ఫస్ట్ నుంచి ఎప్పుడెప్పుడు మనం ఫస్ట్ జాబ్ నుంచి కానీ మనం హ్యాపీనెస్ న్యూసెస్ కానీ ప్లస్ మన ఇబ్బందులు పడినవి అన్నీ గుర్తు తెచ్చుకుంటాం. అందరూ మనం ఏ టైం ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరు హెల్ప్ చేస్తుంటారు, వాళ్ళందరినీ గుర్తు తెచ్చుకుంటాం. అది చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఎలా ఉండాలనేది నేర్చుకున్నా అండి గురుగారు. చాలా టైం లేట్ గా మీ దగ్గర జాయిన్ అయినందుకు చాలా బాధపడుతున్నాను. ఎనివే ఇప్పటి నుంచి మీతో ఫాలో అయ్యి కంటిన్యూగా ఇది చేస్తాను. ఈవెన్ మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది చెప్తున్నాను ఇట్లా బాగుందని చెప్పేసి అని.
ఓకే,
వెరీ నైస్ గురుగారు, చాలా బాగుంది.
ఓకే అండి, all the best. God bless you, God bless you.
Thank you.
నమస్తే అండి.
నమస్తే తల్లి, ఎలా ఉన్నావు?
యా, బాగున్నాను.
ఓకే,
నేను మీతో నేను జర్నీ 3 ఇయర్స్ గా చేస్తున్నానండి. ఈ సంవత్సరం కూడా అనంత పద్మనాభ స్వామి వ్రతం చేస్తున్నాను. ఇది మూడో సంవత్సరము.
ఓకే
అప్పటి నుంచి నాకు కొంచెం ముందు ఉన్న ప్రాబ్లమ్స్ కన్నా ఇప్పుడు చేస్తూ ఉండడంతో కొంచెం చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలానే మీ పాదాలు పట్టుకొని మీతో పాటు కంటిన్యూషన్ చేయాలి అనేది నా కోరిక అండి.
ఓకే తల్లి, మీరు ఉండేది ఎక్కడమ్మా?
నేను కాలిఫోర్నియాలో ఉంటాను.
కాలిఫోర్నియాలో ఉంటారు. ఓకే తల్లి, ఈ క్లాస్ ఎలా ఉంది? దీని మీద మీ అభిప్రాయం ఎలా ఉంది?
యా, చాలా బాగుందండి. మంచి పాజిటివ్ గా ఉంది. అసలు అంతకుముందు మెడిటేషన్ అన్ని వినడమే కానీ ఇప్పుడు చేశాక ఇలా ఉంటుందా అనేది అర్థమైంది. ఈ స్ట్రెస్ లో ఉన్న వాళ్ళకి మంచి రిలీఫ్ ఇస్తుంది ఈ క్లాస్ అయితే.
ఓకే తల్లి, గాడ్
యా, మనం ఏం పోగొట్టుకున్నాము అనేది ఈ మెడిటేషన్ ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాము ఇప్పుడున్న బిజీ లైఫ్ లో. అదండి.
Thank you, all the best.
Thank you అండి.
నమస్తే అండి గురువు గారు.
నమస్తే అండి, నమస్తే.
నేను ఈ రోజు ఇట్లా ఉన్నానంటే మీరే అండి గురువు గారు.
ఓకే,
మీరు లేకపోతే నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాడిని.
కొంచెం గట్టిగా చెప్పండి, వాయిస్ స్లోగా ఉంది.
మీరు పరిచయం అయిన తర్వాత నేను చాలా బాగున్నాను. 2018లో కలిశాను సార్ మిమ్మల్ని విజయవాడలో. మీరు కలిసిన తర్వాత మీరు చెప్పినవన్నీ ఫాలో అయ్యాను. ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నాను. సంవత్సరం సంవత్సరం చాలా అభివృద్ధి చెందుతున్నాను.
కొత్తగా బిజినెస్ ఏదో వేరే బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను సార్ గురువు గారు.
ఓకే, ఆల్ the best అండి. God bless. ఇంకా మరింత అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈ క్లాస్ పైన మీ అభిప్రాయం, మీ డౌట్స్ ఏమన్నా అడగండి, మీ అభిప్రాయం చెప్పండి.
డౌట్ లేదా, చాలా హ్యాపీగా ఉంది గురువు గారు, చాలా చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా, ఏ ఊరు మీది? ఇది అంతకితం నన్ను కలిసావా? ఇదే ఫస్ట్ టైమా?
యాక్చువల్లీ 5 ఇయర్స్ నుండి ఫాలో అవుతున్నాను గురుగారు.
కలవలేదు కానీ ఫాలో అవుతా ఉన్నా. ఓకే తల్లి, ఎలా ఉంది క్లాస్, ఎలా ఉంది?
పూజలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను.
ఓ
క్లాస్ అనేది చాలా బాగుంది, చాలా నచ్చింది. యాక్చువల్లీ ఈ రోజే ఫస్ట్ టైం, ఫస్ట్ క్లాస్ నాకు ఇది. నిన్న నేను క్లాస్ అటెండ్ అవ్వలేదు. నాకు చాలా బాగా నచ్చింది గురుగారు.
ఓకే తల్లి, okay okay, all the best.
చాలా కొత్త విషయాలు తెలుసుకున్నాను, ఇంతవరకు ఎక్కడ వినలేదు నేను. చాలా హ్యాపీగా ఉంది. చాలా ఇంకా నేర్చుకోవాలని ఎక్సైటింగ్ గా ఉంది, తెలుసుకోవాలని. మీతో డైరెక్ట్ గా మాట్లాడడం కూడా ఇదే ఫస్ట్ టైం. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే తల్లి, ఆల్ the best తల్లి. God bless you, God bless you అమ్మా, గాడ్ బ్లెస్ you రా.
నమస్కారం గురుగారు.
నమస్కారం, నమస్కారం, చెప్పండి.
హార్ట్ మెడిటేషన్ చాలా చాలా క్రిటికల్ అండ్ చాలా ఇంపార్టెంట్ అని నాకు తెలుసు గురుగారు. అది అద్భుతమైన అవకాశం అందరికీ. ఇప్పుడు ఎవరైతే పార్టిసిపేట్ చేశారో రియల్లీ లక్కీ అని చెప్పాలి. ఎందుకంటే ఈ ఆధ్యాత్మిక మార్గంలో కొంతకాలంగా నేను ప్రయాణిస్తున్నాను. ఇది అద్భుతంగా మీరు హార్ట్ మెడిటేషన్ తర్వాత ఎంతో తక్కువ సమయంలో ఎంతో అద్భుతమైన అమూల్యమైన అంటే ప్రక్రియలు చెప్తున్నారు గురుగారు. మీకు చాలా చాలా కృతజ్ఞతలు. Thank you.
All the best అండి. God bless you, God bless you. Meet చేసుకోండి సార్.
Thank you గురుగారు.
ఈ క్లాస్
సార్ చాలా బాగుంది ఆన్లైన్ క్లాసెస్. ఇలాంటివి అంటే ఆన్లైన్ లోనే ఇంత అనుభూతి ఉందంటే ఫిజికల్ గా మీరు క్లాసులు పెడితే అటెండ్ అయ్యి మాలాంటి వాళ్ళకి ఎంతో మందికి, కొన్ని వేల మందికి మీరు హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నాను సార్.
తప్పకుండా అది కూడా
ఆన్లైన్ లోనే ఇంత అనుభూతి ఉంది అంటే ఏమి అంటే లైఫ్ లో ఏం సాధించాము, ఏం పొరపాట్లు చేశాము, అంటే దైనందిక జీవితంలో ఎలా కృతజ్ఞతలు తెలుపుకోవాలి, మనకు హెల్ప్ చేసిన వాళ్ళకి ఏ విధంగా కృతజ్ఞత భావంతో ఉండాలి అనేది చాలా బాగుంది సార్. ఇలాంటివి చాలా ఫిజికల్ క్లాసెస్ స్టార్ట్ చేసి ఎంతో మందికి మీరు ఇంకా హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నాను సార్.
తప్పకుండా అండి, చేద్దాం. ఆల్ the best అండి. God bless you, God bless you.
నమస్కారం గురుగారు.
నమస్కారం. క్లాస్
బాగుందండి. హార్ట్ మెడిటేషన్ చేసినప్పుడు ఇదంతా వెచ్చగా అయిపోయిందండి. హార్ట్ చక్ర అంతా వెచ్చగా అయిపోయింది, అనాహత అంతా. చాలా బాగుందండి. ఫర్గివ్నెస్ అనేది ఉండాలి, అందరి మీద ఉండాలి, ప్రేమతత్వంతో ఉండాలి, అందరితో ఎవరిని ద్వేషించకూడదు అనేది నేను ఇప్పటి నుంచి ఫాలో అవుతున్నానండి. మీ దగ్గర నుంచి ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి నేను అదే ఫాలో అవుతున్నాను.
ఓకే, బాగా. ఏమైనా డౌట్స్ ఉన్నాయా క్లాస్ మీద మీకు?
డౌట్స్ ఏం లేవండి.
All the best, God bless, God bless. Meet చేసుకోండి. నారాయణ చౌదరి గారు ఒకసారి ఓకే, అన్మ్యూట్ చేసుకో.
నమస్తే గురుగారు.
నమస్తే అండి, నమస్తే.
నేను 2019 నుండి మీతో కనెక్ట్ అయిపోయి ఉన్నాను.
ఓ.
నేను ఒకసారి గుడివాడికి కూడా వచ్చి ఫిజికల్గా అటెండ్ అయ్యి ఉంటిని. అప్పటి నుండి అంతగా ఒక 6 నెలల ముందు నుండి మీ వీడియోలు చూస్తూ చూస్తూ మీ ఫాలోవర్గా ఉన్నాను. అప్పటి నుండి ఇప్పటి వరకు. క్లాసెస్ అంటారా, ఇది చాలా కొత్త సబ్జెక్టు. మరి దాని గురించి అనుభూతి అంటే కొత్త సబ్జెక్ట్ కాబట్టి అంటే నేను ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను ఎలాగుందన్నది. ఇలాగ ఇంకెన్నో క్లాసులు చేస్తారనుకొని
ఓకే, తప్పకుండా అండి, తప్పకుండా.
ఆశిస్తూ మీ పాదాభివందనం.
తప్పకుండా అండి. All the best, God bless, God bless. Universe యొక్క అనుగ్రహం, ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం, ఆ ఏంజల్ దేవతల యొక్క అనుగ్రహం, తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం, గురువు యొక్క అనుగ్రహం, పంచభూతాల యొక్క అనుగ్రహం, నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహం మనకి కలిగి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు ఆనందంగా ఊహించిన ఊహించని మార్గాల ద్వారా ధనాన్ని ఆకర్షిస్తూ ఎప్పుడూ ఆనంద స్థితిలో ఆరోగ్యవంతులుగా డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందం కలిగి ఆనందంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. యూనివర్సు, ముక్కోటి దేవతలు, మనం నమ్మే దైవము, గురువు యొక్క ఆశీస్సులు మనకెప్పుడూ ఉండాలి, ఎప్పుడూ ఉండాలి. సంతోషంగా ఉంటాను, ఆనందంగా ఉంటాను. నేను తెలిసి కానీ తెలియక కానీ ఏ జీవరాశికి హాని తలపెట్టను. మాటల ద్వారా కానీ, నా కంటి చూపు ద్వారా కానీ ఎదుటి వ్యక్తిని ద్వేషించను, బాధ పెట్టను. ఈ రోజు నుంచి నేను ఆనంద స్థితిలో ఉంటాను. అందరినీ ప్రేమిస్తాను, అందరితో ప్రేమించబడతాను. అందరినీ ప్రేమిస్తాను, అందరితో ప్రేమించబడతాను. నేనెప్పుడూ ఆరోగ్యవంతుడుగా ఉంటాను, ఆరోగ్యవంతురాలుగా ఉంటాను.
సర్వ ఏళల యందు ప్రతి క్షణం ఎరుకతో ఉంటాను. భగవంతుడితో, విశ్వశక్తితో, దైవశక్తితో మమేకమవుతూ ఉంటాను. ఏ పూజ చేసినా, ఏ పని చేసినా నేను ఎరుకతో ఉంటాను. యూనివర్స్లో ఉన్న సంపదల్ని నిరంతరం నేను ఆకర్షిస్తూ ఉంటాను. నేను ఆనందంగా ఉంటాను. నేను ఆనందంగా ఉంటాను. ఎప్పుడూ ఆనందంగా ఉంటాను. ఆ భగవంతుడు ఆశీస్సులు ఎప్పుడూ నాకుంటాయి. యూనివర్స్ ఆశీస్సులు ఎప్పుడూ నాకుంటాయి. I'm so happy, I'm so happy, I'm so happy. నేను చాలా గొప్పవాడిని. నేను చాలా తెలివిగలదానిని. నేను చాలా అదృష్టవంతుడిని. నేను చాలా ఉన్నత భావాలు కలిగిన వాడిని. నేను చాలా ఉన్నత భావాలు కలిగిన వాడిని. నేను చాలా అదృష్టవంతుడిని. అలాగే స్థితిలో ఉండి భగవంతుడికి, మీరు నమ్మిన దైవానికి, యూనివర్స్కి, పంచభూతాలకి, నవగ్రహ దేవతలకి, గురువుకి కృతజ్ఞతలు తెలియచేయండి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.